ఇసుకపాలెం పంచాయతీ పోలినాడు చెరువు గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్త హత్య కేసుపై చిత్తశుద్ధితో విచారణ జరిపించాలని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ప్రశాంతమైన కోవూరు నియోజకవర్గంలో ఇటువంటి హత్యలు జరగడం మంచిది కాదన్నారు. ఎన్నికల వరకే రాజకీయాల్ని స్పష్టం చేశారు. హత్యకు కారణమైన వారి పేర్లను బాధితులు ఇప్పటికే చెప్పారని గుర్తు చేశారు. ఈ హత్య వెనకాల ముగ్గురు ప్రముఖ వ్యక్తులు ఉన్నారని, వారు ఎవరో బయట పెట్టాలని డిమాండ్ చేశారు. హత్య వెనక ఎవరున్నారు? ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చిత్తశుద్ధితో విచారణ జరిపించాలన్నారు. హత్య చేసిన వారిని ప్రోత్సహించడం తగదని హితవు పలికారు. 5,000, 10,000 రూపాయలు ఇస్తే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని తననైనా హత్య చేస్తారని, ప్రజాస్వామ్యంలో ఇటువంటివి సరికాదన్నారు. రాజకీయాలు ఆరోపణలు, ప్రతి ఆరోపణలు సర్వసాధారణమన్నారు. తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడిన వాళ్ళు హత్యలు చేయడం కలిచివేస్తోందని అన్నారు.
క్రూరంగా చంపేసిన విషయం మీ అందరికీ తెలుసు. రాజకీయాల్లో విమర్శలు చేసుకుంటాం, ప్రతి విమర్శలు చేసుకుంటాం, అంతవరకే పరిమితం కావాలి. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈ మధ్యన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా జరిగాయి. బహుశా నెల్లూరు టౌన్లోనే ఒక 2-3 ఇన్సిడెంట్స్ జరిగినట్టున్నాయి. ఇది మంచిది కాదు, ఏ పార్టీ వాళ్ళకు కూడా మంచిది కాదు. ఎలక్షన్స్ వరకే రాజకీయాలు. ఎలక్షన్స్లో ప్రజలు ఓట్లేసి గెలిపించినారా లేకపోతే ఈవీఎంలు గెలిపించినాయా అని అనేది భగవంతుడికి తెలియాలి. అదృష్టం ఉంటే ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ఇంకొకటి అవుతాం. పదవులు వచ్చేసాయి కదా అని అనేసి ఇటువంటి వాటిని సమర్థించకూడదు, కరెక్ట్ కూడా కాదు. నేను ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఇద్దరిని కూడా కోరుతున్నాను, ప్రశాంతమ్మని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, చిత్తశుద్ధితో నిజాయితీగా ఎంక్వైరీ చేయించండి. కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా, ఎప్పుడు కూడా ఈ మర్డర్స్ కానీ అంత దూరం ఎప్పుడు కూడా ఇక్కడ ఎవరు కూడా పోరు. ఈ నియోజకవర్గంలో చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు ప్రజలందరూ కూడా, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా ఆ ఎలక్షన్స్ అప్పటి వరకే తిట్టుకుంటాము, తర్వాత ఎక్కడ పడ్డా కూడా మాట్లాడుకుంటుంటాం. అంతవరకే పరిమితం కావాలే తప్ప ఈ చంపుకోవడాలు, కొట్లాటలు ఇది మంచిది కాదు. చిత్తశుద్ధితో ఎస్పీ గారితో మాట్లాడి ఎంక్వైరీ చేయించండి. ఆ గ్రామంలో తెలంగాణకు సంబంధించి ఎప్పుడో వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు ఈ హత్యకు కారకులు.
దీని మీద ఈ మధ్యనే నేను ఆ కుటుంబాన్ని పరామర్శించని పోయినప్పుడు ఆ కాలనీ వాళ్ళందరూ వచ్చి ఒక ముగ్గురు ప్రముఖ వ్యక్తులు దీని వెనుకున్నారు, ఎంక్వైరీ చేయించండి అని ఆ పసిబిడ్డలు ఇద్దరు నా చేతులు పట్టుకొని ఏడ్చారు. అతను భార్య కూడా ఏడ్చింది. అది అసలు చాలా బాధాకరమైనటువంటి విషయం. చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు. రఫీ చాలా మంచివాడు, నాతో కూడానే ఉన్నాడు. అటువంటి వ్యక్తిని దారుణంగా చంపేశారు. ఆ గ్రామానికి సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తులు ఎవరు ఎంక్వైరీ చేసి బయటకు లాగాలి. ఇక హైదరాబాదు ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి మన వాళ్ళని చంపడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళని, వాళ్ళ కుటుంబాలని నెల్లూరు జిల్లాలో ఎక్కడా ఉండకుండా వాళ్ళు తెలంగాణకే పంపించేసే విధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కృషి చేయాలి. మీకు దయచేసి ఇటువంటి వాటిని మనం సమర్థించకూడదు. ఇక్కడే ఈ పుల్ స్టాప్తోనే ఇంకా కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ ఈ హత్యలు, ఆత్మహత్యలు ఇటువంటివన్నిటికీ మనం ప్రోత్సహిస్తూ పోతూ ఉంటే కరెక్ట్ కాదు. మీరు ప్రోత్సహించారని నేను అనడం లేదు. మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు దీని వెనక ముగ్గురు ఉన్నారని చెప్పేసి ఆ కాలనీ మహిళలందరూ కూడా వచ్చి నా దగ్గర కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. 5,000 ఇస్తే చంపేస్తారు, 10,000 ఇస్తే చంపేస్తారు. ఏమో రేపు 5,000 10,000 తీసుకొని ప్రసన్న కుమారుడిని చంపేయొచ్చు, ప్రశాంతమ్మను కూడా చంపేయొచ్చు. ఇటువంటి వాటిని మనం ప్రోత్సహిస్తూ ముందుకు పోతా ఉంటే ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. దీన్ని ఇక్కడితోనే పులుస్టాప్ పెట్టాలి. ఎస్పీ గారు కూడా ఏసీ గదుల్లో కూర్చొని పరిపాలన చేయకుండా ఈ నెల్లూరు జిల్లాలో ఎందుకు ఇన్ని మర్డర్స్ జరుగుతున్నాయో నువ్వు బయటికి రాయా ఎస్పీ గారు. 24 గంటలు ఏసీ రూముల్లో కూర్చొని ఎస్ఐల్ని, కానిస్టేబుల్స్ని, డిఎస్పీలని, సిఐల్ని నువ్వు బయటకు పంపిస్తే ఏమవుతుంది? నువ్వు బాసు నెల్లూరు జిల్లాలో, పోలీస్ డిపార్ట్మెంట్కి నువ్వు హెడ్, నువ్వు బయటికి రా ఇంట్లో ఉంచి. ఎందుకు జరుగుతున్నాయి? ఎప్పుడూ జరగని మర్డర్స్ నెల్లూరు జిల్లాలో ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ క్షుణ్ణంగా చూడాలి. ఎస్ఐ గారు ఆ రోజు రమ్తుల్లా, ఇతన్ని పచ్చాలు అని పిలుస్తారు, కాదర్ భాష చిక్కిం అని పిలుస్తారు, ఆరిఫ్ బాజీ అని పిలుస్తారు, పఠాన్ కాదర్ భాష, యాసిన్ మస్తాన్ వలి. నాకు సంబంధించిన వాళ్ళు, మన ఏరియా కాదు. ఇక్కడికొచ్చి కొన్ని సంవత్సరాల క్రితం మరి అక్కడ రెంట్కి తీసుకొని ఉంటున్నారో, ఆ స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారో తెలియదు నాకు. వీళ్ళ ద్వారానే అన్నీ కూడా బయటకు వస్తాయి. పోలీస్ డిపార్ట్మెంట్ న్యాయంగా గట్టిగా కానీ ట్రై చేస్తే వీళ్ళ వెనక ఎవరున్నారో కూడా బయటకు వచ్చేస్తుంది. పోలీసు వాళ్ళు వదిలిపెట్టబడలేదు. చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధితో ఎంక్వైరీ చేస్తే దీన్ని వెనకుండే మహానుభావులందరినీ కూడా బయటకు లాగొచ్చు.